హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలండి. పైన కనబడుతున్నటువంటి చెట్లు మరుగుమందు చెట్లు అండి ఇవి. ఈ మరుగుమందు అనేది మనము ఎవరినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నామో, మనల్ని చూసి ఎవరైతే చిరాకు పడుతుంటారో, మనం ఎవరినైతే ఇష్టంగా ప్రేమిస్తున్నామో అటువంటి వారికి ఈ మరుగుమందు పెట్టి మనము సొంతం చేసుకోవచ్చండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళకి కానీ, ప్రేమికులు దూరమైనా కానీ ఈ మరుగుమందు వాళ్ళని ఒక్కసారి పెడితే చాలండి. ఈ భార్య భర్తను చూసి చిరాకు పడటం, భర్త భార్యను చూసి చిరాకు పడటము, ప్రేమికులు చాలా కాలంగా రిలేషన్షిప్లో ఉండి దూరం అయిపోయిన వాళ్ళకు కూడా ఈ మరుగుమందు పెట్టి మనము వాళ్ళని సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది మనము అత్తకోడళ్ళ మధ్య గొడవలు ఉన్న వాళ్ళకి కానీ, పిల్లలు మన మాట వినకుండా ఉన్న వాళ్ళకి కానీ ఈ మరుగుమందు పెట్టి మనం ఎటువంటి వారినైనా, ఎంతటి మొండి వ్యక్తులనైనా కానీ మరుగుమందు వల్ల మనము సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. మరుగుమందు మూలికలను స్వయంగా మేమే స్వీకరించి తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావండి. ఈ మరుగుమందు కావాల్సిన వాళ్ళు గురువుగారి నెంబరు పైన ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయగలరు.